ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా కోవూరు మండలంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, నాయకులకి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అతి త్వరలో జరగబోయేటువంటి ఎన్నికలు, గతంలో తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి, నిన్న మొన్నటి రోజున ఈ దుర్మార్గ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసేటువంటి పనులు, వీటిల్ని కంపేర్ చేసుకుని రేపు రాబోయే ఎలక్షన్స్లో కోవూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పని కోవూరు గ్రామ పంచాయతీలో ఉండేటువంటి 20 వార్డు సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో లేదా స్నేహితులు కావచ్చు, ఎవరైతే మాకు ఆ శ్రేయోభిలాషులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విన్నపాలు చేసుకుంటున్నాం. మేము మీ ముందుకు వచ్చి సేవ చేయాలంటే సేవే భాగ్యంగా నడుస్తున్నటువంటి, సేవే పరమావధిగా నడుస్తున్నటువంటి వేమిరెడ్డి దంపతుల్ని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించి మాకు అవకాశం కల్పించమని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. ఇంకొక విషయం పొద్దున్న తెలుస్తుంది మీరేం చేశారా, రాబోయే రోజుల్లో మేమేం చేస్తామని చెప్పనేది కూడా ఖచ్చితంగా చెప్తున్నాం. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అనేది కూడా ప్రజలందరికీ తెలిసిన విషయం. ఈరోజు ఎన్ని రకాలుగా ఎంతమంది ప్రజలు మీరు మోసం చేస్తున్నారో, మభ్యపెట్టేటువంటి మాటలు చెప్తున్నారో అవన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రశాంతి విపిఆర్ దంపతులకి కోవూరు నియోజకవర్గం కాదు, ఓవరాల్గా నెల్లూరు జిల్లా అంతటా కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలు, పేద ప్రజలు వాళ్ళ అభ్యున్నతి కోసం విద్య, వైద్యం ఇట్లాంటివే కాకుండా ఆర్ఓ ప్లాంట్లు, రకరకాలైనటువంటి ఈ సేవా కార్యక్రమాలు, వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ఎవరు చేసే పరిస్థితి లేదు. డబ్బు కొదవయో లేకపోతే ఇంకొక దానికో ఇంకో దానికో వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితులు కాదు. ఏ లోటు లేకుండా వెల్ ఆఫ్గా, వెరీ వెల్ ఆఫ్గా ఈరోజు ఉన్నారు. సేవ చేద్దామని రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నాం. ఆ దంపతులను గెలిపించుకుంటే నెల్లూరు జిల్లాయే బాగుపడిపోతుందని చెప్పని తెలియజేసుకుంటున్నాం. వ్యక్తిగతమైన విమర్శలు చేస్తున్నటువంటి నాయకులు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈ విధమైనటువంటి ప్రస్తావనలు మిమ్మల్ని రేపు ఇక్కడ మొన్న జరిగిన ఒక ఇన్సిడెంట్, రేపు పొద్దున మీ బంధువులు కాదు కదా, మీ ఇళ్లలో వాళ్ళు కూడా మీకు ఫోన్ చేసేదానికి భయపడతారేమో. ఎందుకంటే మీకు ఇంకా రికార్డింగ్ రాజేస్తారని పేరు పెట్టాలి, ఎందుకంటే ఓన్లీ అట్లాగే ఉంది, అది అట్లా చేసుకొని వస్తున్నారు. ఇది చాలా మన ముందుకు వస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆమెకి గుండెకాయ పెద్దది.
తల్లి, తండ్రి లేదా భర్త ఎవరో ఒకరు ఖచ్చితంగా ముందుకు వచ్చి నడిపిస్తూ ఉండే పరిస్థితులు. నియోజకవర్గాన్ని నేను ఒక్కదాన్నే ముందుకు నడిపిస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటుకు ఉంటున్నారు. నేను కోవూరు నియోజకవర్గంలో చాలా సేవగా చేయగలను. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని దగ్గర పెట్టుకొని నేను కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి 175 నియోజకవర్గాల్లో మొట్టమొదటి స్థానంలో నిలబెడతామని చెప్పని అంత గట్టిగా చెప్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటా ఉన్నాం, కోవూరు నియోజకవర్గం బాగుపడాలి అని అంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై నియోజకవర్గంలో ఉండే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు, ప్రతి ప్రజలు కూడా సైకిల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ముద్రను వేసి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పని ప్రతి ఒక్కరిని పేరు పేరున జోడించి వేడుకుంటున్నాను.
Please subscribe my channel.